ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు.
గవర్నమెంట్ ఎందుకు?
రెండు కాళ్ళు డెడ్ అయిపోయి బయట ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఒక్క చూడండి,
యాక్సిడెంట్ అయితే ప్రధానమంత్రి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి పండిస్తూ ఉంటాడు.
ఎవరు పట్టించుకోవట్లేదు,
కనీసం ఇక్కడ ఎవరు పట్టించుకోమని కారణం ఏంటి?
ఎవరు పట్టించుకోవట్లేదు. అయ్యా చూడండి, హాస్పిటల్ మొత్తం ఖాళీగా ఉంది, ఒక్కసారి ఎవరు పట్టించుకోవట్లేదు. హాస్పిటల్లో చూడండి, సుమారుగా గంట సేపు అవుతుంది. ఏ డాక్టర్స్ కానీ చూడండి, ఆ హైవే మీద యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు డెడ్ అయిపోయింది. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి చాలాసేపు గవర్నమెంట్ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలాసేపు ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడండి. చాలాసేపు ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడు. ఏంటి చాలాసేపు కొట్టుమిట్టాడుతున్నాడండి ప్యానల్తో కొట్టుమిట్టి. ఒక్కరు ఏ డాక్టర్స్ రావట్లేదండి, ఏ డాక్టర్స్ పట్టించుకుని ఆదరణ లేడండి. ఇది మన గవర్నమెంట్ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ తాలూకా నిర్వహణ. ఇది ఎమర్జెన్సీ వార్డు అండి. ఇది ఎమర్జెన్సీ వార్డు శ్రీకాకుళం అత్యవసర విభాగం కనపడుతుంది చూడండి. ఇది పరిస్థితి అండి, ఇది పరిస్థితి. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి, రెండు కాళ్ళు డెడ్ అయిపోయింది. ఎవరు రాలేదండి, ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదండి. ఇది మన శ్రీకాకుళం గవర్నమెంట్ తాలూకా విధి విధానం, ఇది విధానం అండి. చూడండి ఈ రెండు కాళ్ళు ఇదిగోండి, ఎవరు డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇది పరిస్థితి గవర్నమెంట్ తాలూకా ప్రభుత్వ తాలూకా విధి నిర్వహణ. ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. పేషెంట్ ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడు, పేషెంట్ ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడు. కొద్దిగా చూడండి సార్, ఇది మన ప్రభుత్వం తన నిర్వహణ, ప్రభుత్వ హాస్పిటల్ తన నిర్వహణ ఏంటి ఇది. ఈ రెవెన్యూ ఎవరైతే ఆరోగ్య మినిస్టర్ గారు ఎవరున్నారో దీని మీద స్పందిస్తారని కోరుతున్నామండి. మేము వైజాగ్ వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ ఎవరు పట్టించుకోక వైజాగ్ వెళ్ళిపోతున్నామండి. ఎక్కడండి తీసేయండి అమ్మా, బండి తీసేయండి, వైజాగ్ తీసేయండి, తీసేయండి అమ్మా.